నేను బైబ్యాక్ ఆప్షన్ మీకు ఇస్తున్నా, బయోమెడికల్ సపోర్ట్ ఇస్తున్నా, చిక్ క్వాలిటీ అష్యూరెన్స్ ఇస్తున్నా. మీకు ఏమైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా నా హ్యాచరీ ఇక్కడ ఉంది, నేను ట్రేడర్ని కాదు, నాకు అడ్రస్ తెలుసు మీకు, ఖచ్చితంగా రండి, నన్ను అడగండి, నన్ను క్వశ్చన్ చేయండి. నా క్వాలిటీలో ఎటువంటి ఇబ్బంది లేదు. నేను బయోమెడికల్ సపోర్ట్ 24/7, ఏ ఇబ్బంది ఉన్నా మేము దాన్ని సాల్వ్ చేయడానికి ఇక్కడ రెడీ ఉన్నాము. మీ ఫ్యూచర్ అనేది ఆర్గానిక్ ఉంది. సో ఆర్గానిక్ అంటే నాటుకోడి ఖచ్చితంగా మనం విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో నాటుకోడి డిమాండ్ అనేది ఇంకా పెరుగుతుంది మార్కెట్ లో. ఎంత కన్జంప్షన్ ఉందో అంత సప్లై లేదు మన దగ్గర.
జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం ఒక హ్యాచరీ దగ్గరకు వచ్చినాం. నేను నార్మల్గా చాలా వీడియో తీసిన, అది sonali గురించి ఒక వీడియో తీసిన, చాలామంది chicks గురించి అడిగారు అనమాట. సో ఇప్పుడు మామూలుగా ఎట్లా అంటే చాలామంది ట్రేడర్ల చేతిలో మోసపోతుర్రు. వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చి వాళ్ళు మీకు సప్లై చేసి మీకు ఏమైనా డ్యామేజ్ అయితే మాకు సంబంధం లేదు, మేము తయారు చేయలేదు అన్నట్టు ఆతృగా చెప్తుర్రు. సో ఇక్కడ మీకు హ్యాచరీ ఇక్కడనే ఉంటుంది. మీకు ఎట్లాంటి మీరు ఇక్కడ నుంచి మీరు తీసుకున్నాక మీకు ఎట్లాంటి ఇబ్బందులైనా డైరెక్ట్ మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు, హ్యాచరీ చూసుకోవచ్చు, chicks చూసుకోవచ్చు, వాటి క్వాలిటీ చూసుకోవచ్చు. మీకు డెలివరీ అయినాక కూడా మీకు ఏమైనా ఇబ్బందులు అయినా కూడా అన్న వాళ్ళు చూసుకుంటా అని మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి కిలాసపూర్ గ్రామం, మనకు జనగాం నుంచి 10 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. మీకు ఎనీ టైం ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అన్న నెంబర్ కింద డిస్ప్లే చేస్తా, మనం ఇంకా మొత్తం వీడియోలో. మేడం, మీరు ఈ JK agro farm start చేయడానికి కారణం ఏంది ఫస్ట్?
నమస్కారం అండి, నేను గిన్నారపు సుధారాణి, JK agro farm ప్రొప్రైటర్ని. సో నేను ఇది స్టార్ట్ చేయడానికి కారణం, నేను జాబ్స్కి ట్రై చేశాను. సో గవర్నమెంట్ జాబ్ రావాలని నాకు రాలేదు. సో నాకు చిన్నప్పటి నుంచి నాకు ఎయిమ్ ఉంది, నేను బిజినెస్ చేయాలి అని అనుకొని ఈ హ్యాచరీ స్టార్ట్ చేశాను.
మీరు ఇది మామూలుగా ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అయిపోయిందండి స్టార్ట్ చేసి. JK agro farms and hatcheries మనం స్టార్ట్ చేయడం.
అది ఇప్పుడు మామూలుగా మార్కెట్ లో చాలా మంది ఉన్నారు ట్రేడర్లు, అది ఏం చేస్తారు ఈ మామూలుగా వాళ్ళకు ఫార్మర్లకు కూడా వాళ్ళకి వెనకాల ఎవరో ఒకరు ఉండే ఉంటారు.
ఓకే.
వాళ్ళందరితో కంపేర్ చేస్తే నువ్వు the best అనుకోవాలని మీరు ఏం చేస్తారు?
నేను ఒకటే చెప్తున్నా, చాలా సోషల్ ప్లాట్ఫామ్స్ లో కూడా చూస్తున్నాను, sonali గురించి పోస్ట్ చేస్తున్నారు, నెగిటివ్ చేస్తున్నారు, పాజిటివ్ చేస్తున్నారు. The best మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు హ్యాచరీకి రండి, నాకు కాల్ చేయండి, నన్ను పర్సనల్ గా కలవండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా the best అని నాది ఉంది అని చెప్పడానికి నా దగ్గర చాలా రీజన్స్ ఉన్నాయి. అది క్వాలిటీతో మీకు ఇక్కడ ప్రూవ్ చేసి చూపిస్తా. ఖచ్చితంగా హ్యాచరీకి వచ్చి ఆ క్వశ్చన్ నన్ను అడగండి.
ఇప్పుడు మామూలుగా కొత్తగా ఈ ఫీల్డ్ లోకి వచ్చే వాళ్ళకు ఇప్పుడు బయట టాక్ ఎట్లుందంటే అంటే నాటుకోళ్ళు మంచి ట్రెండింగ్లు ఉన్నాయి, అంటే ఫ్యూచర్ లో మంచి మార్కెటింగ్ ఉంటుందని బయట టాక్. దాని గురించి మీరు ఏం చెప్తారు?
బయట మార్కెటింగ్ అనేది ఉన్నా లేకపోయినా న్యూ అంటే ఇంత రిస్క్ తీసుకొని మీరు స్టార్ట్ చేస్తున్నాము అనుకున్నప్పుడు నేను బైబ్యాక్ ఆప్షన్ మీకు ఇస్తున్నా, బయోమెడికల్ సపోర్ట్ ఇస్తున్నా, చిక్ క్వాలిటీ అష్యూరెన్స్ ఇస్తున్నా. మీకు ఏమైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా నా హ్యాచరీ ఇక్కడ ఉంది, నేను ట్రేడర్ని కాదు, నాకు అడ్రస్ తెలుసు మీకు, ఖచ్చితంగా రండి, నన్ను అడగండి, నన్ను క్వశ్చన్ చేయండి. నా క్వాలిటీలో ఎటువంటి ఇబ్బంది లేదు.
నేను బయోమెడికల్ సపోర్ట్ 24/7, ఏ ఇబ్బంది ఉన్నా మేము దాన్ని సాల్వ్ చేయడానికి ఇక్కడ రెడీ ఉన్నాము. అండ్ మీకు మార్కెటింగ్ లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా కొనడానికి మేము రెడీ ఉన్నాము. సో ఈ ఆల్ ఆఫ్ the factors మీరు మైండ్ లో పెట్టుకొని ఖచ్చితంగా ఈ అష్యూరెన్స్ మేము ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా Jk agro farms నుండి మీరు chicks ఎటువంటి డౌట్ లేకుండా పర్చేస్ చేయొచ్చు.
ఇప్పుడు ఒకవేళ నేనే farm పెడదాం అనుకున్నాను, ఇప్పుడు నాకు అసలు బేసిక్ నాలెడ్జ్ లేదు, ఏం లేదు, నాకు chicks ఏ నుంచి దొరుకుతాయి అన్నది కూడా లేదు. ఇప్పుడు నీ దగ్గర నుంచి నేను చిక్ తీసుకున్నా, ఒక 1000 chicks తీసుకున్నా, ఓకే, అలా డిసీజ్ వచ్చుకొని చనిపోయినా ఎట్లయినా నాకు లాస్ట్ మార్కెటింగ్ చేయదు. అట్లాంటి టైంలో మీరు తీసుకుంటా అని అంటారు, ఖచ్చితంగా తీసుకుంటారా? ఇప్పుడు ఫస్ట్ మనకి ఎవరికి తెలియదు ఈ బిజినెస్ గురించి, ఇలా దిగే వరకు డిసీజెస్ ఏమొస్తాయి దీంట్లో నాకేం ఏం సపోర్ట్ చేస్తారు మీరు?
మరో ఇంకో విషయం చెప్తాను. ఈ 2 ఇయర్స్ నుండి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇంతమంది ఫార్మర్స్ ఉంటారు, ఫస్ట్ వాళ్ళు అడిగేది రేట్ కాదు ఏది కాదు, మళ్ళీ కొంటారా మళ్ళీ తీసుకుంటారా. ఇప్పుడు మాకు ఫర్ ఎగ్జాంపుల్ 200 ఫార్మర్స్ ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 100 ఉన్నారు అనుకోండి, 100 లో ఆ క్వశ్చన్ అడిగిన వాళ్ళు 100 మెంబర్స్, ఎవరు ఆ క్వశ్చన్ అడుగుతున్నారు లేరు. మాకు బైబ్యాక్ ఇచ్చింది ఓన్లీ 1%, ఓన్లీ 1%.
ఓన్లీ
ఇది ఆన్ గ్రౌండ్ నేను చెప్తున్నా ఇప్పుడు. ఎందుకు అంటే మార్కెట్ లో ఒక దగ్గర farming చేస్తున్నారు అంటే మీరు నా దగ్గరికి ఎట్లా వచ్చారు తెలుసుకున్నారు, హ్యాచరీ ఉందని మీకు తెలుసు. అట్లాగే ఒక ఫార్మర్ దగ్గర ట్రేడర్స్ ఉంటారు కొనేవాళ్ళు, వాళ్ళకి తెలిసిపోతుంది ఎక్కడ ఎవరు పెంచుతున్నారు. 300 డేస్ పెంచుతున్నారు, 100 డేస్ లో ఒక 1 డే అయినా కదా తెలుసుకోవడానికి ఇక్కడ ఏం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మళ్ళీ chicks కోసం నాకు కాల్ చేస్తున్నారు తప్ప నేను అనుకుంటా కాల్ రాగానే అది chicks గురించి చేస్తున్నారేమో, మన బర్డ్స్ గురించి లిఫ్టింగ్ బైబ్యాక్ గురించి చేస్తున్నారు, కానీ వాళ్ళని సార్ chicks కావాలి అని కాల్ చేస్తారు ఇట్లా.
అదే.
సో నేను అడుగుతా బర్డ్స్ ఏమైనా అంటే సార్ ఒకరు తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారు మొత్తం. ప్రతి ఒక్కరు ఇట్లా ఒక 1% ఒకటే ఏంటంటే వాళ్ళు కొంచెం ఈ దీని మీద ఫుల్ ఫ్లెడ్జ్ గా లేని వాళ్ళు, వేరే సైడ్ బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు ఏంటంటే సరే ఎవరు తీసుకుంటున్నారు కదా, ఎవరు వచ్చినా వాళ్ళకి ఇచ్చేద్దాం, Jk agro farms వాళ్ళకి ఇచ్చేద్దాం అన్న వాళ్ళు ఇస్తారు తప్ప మాక్సిమం 98 to 99% అయితే కంప్లీట్ గా వాళ్ళే సేల్ చేస్తున్నారు.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం చిక్ తీసుకున్నాక ఒక 1 ఇయర్ లా మనకి ఎన్ని బ్యాచ్లు వస్తాయి? 1 ఇయర్
సో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి, 1 ఇయర్ అంటే ఒకటి మన 3 మంత్స్ ఒక బ్యాచ్, 100 డేస్ ఒక బ్యాచ్ అన్నప్పుడు గ్యాప్ ఒక 10 డేస్ ఉండాలి ఫీడింగ్ చేసుకోవాలి.
3 మంత్స్ కి.
ఎందుకంటే మళ్ళీ 3 మంత్స్ మళ్ళీ 100 డేస్ వరకు మనం ఏం చేయలేము. సో అప్పుడు చేసుకోవాలి, కౌంట్ చేసుకోండి 3 to 4 batches.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు బాయిలర్ కి అయితే ఫీడ్ ఎక్కువ, అంటే మనకు 50 డేస్ లోనే అది కటింగ్ వస్తుంది కాబట్టి దానికి ఫీడ్ అంత పడుతుంది. ఇప్పుడు ఇది చూసుకుంటే 3 మంత్స్ 100 డేస్ అని
ఫీడ్ అంత వస్తుంది, అది కన్జంప్షన్ రేషియో చూసుకోవాలి మేము అక్కడ. దాని కన్జంప్షన్ రేషియో ఎంత ఉంది, దీని కన్జంప్షన్ రేషియో ఎంత ఉంది అని చూసుకోవాలి. దీనికి మనం day by day 1 day chick నుండి 100 డే వరకు డైలీ ఎంత కన్జ్యూమ్ చేస్తుందో అని కూడా రిపోర్ట్ మనం ఇస్తాం ఫార్మర్ కి. దాన్ని బేస్ చేసుకొని మనం టోటల్ ఎంత ఫీడ్ తీసుకుంటుంది అని ఇచ్చినాం. అండ్ కాస్టింగ్ లో ఇది హై కదా, డబల్ the rate.
Double అంటే ఇప్పుడు మామూలుగా ఒక రేట్ ఎంత ఉంది అప్రాక్స్?
రేట్ చేంజెస్ ఉంటాయి, అది సీజన్ బట్టి రేట్ చేంజెస్ ఉంటాయి, అందులో మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఒక బెస్ట్ ప్రైస్ అనేది ఉంది. ఖచ్చితంగా మనం అవన్నీ ఫాలో అయ్యే ఒక ఫార్మర్కి the best price.
ఇప్పుడు ఫ్యూచర్ లో దీనికి మార్కెటింగ్ స్కోప్ ఉందంటే మీరు ఎట్లా చెప్పాలి?
ఒకటి, ఇప్పుడు మేము మార్కెట్ లో చూస్తున్నాం. నాకు చిక్ ప్రొడక్షన్ స్టార్టింగ్ లో 30,000 స్టార్ట్ చేసాను. ఒకవేళ ఇదే మార్కెట్ అనేది లేకుంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసి హ్యాచరీ పెట్టి మళ్ళీ దాన్ని 1 lakh production కి కన్వర్ట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నేను ఫస్ట్ ఎట్లాగో అయితే మీరు 100 200 చిక్స్ తీసుకొని ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు చూడండి ఎట్లుందో చూసి నేర్చుకున్న తర్వాత చేయండి అని చెప్పారు. ఒకవేళ 200 స్టార్ట్ చేసిన డిమాండ్ బాగుంటే 1000 చేస్తారు. 200 డిమాండ్ లేకుండా చేయడు కదా. సో నేను 30,000 స్టార్ట్ చేస్తాను అని చెప్పి డిమాండ్ ఉంది కాబట్టి ఇది ఎక్స్టెండ్ చేస్తాను. నెక్స్ట్ ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది ఆర్గానిక్ ఉంది. సో ఆర్గానిక్ అంటే నాటుకోడి ఖచ్చితంగా మనం విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో నాటుకోడి డిమాండ్ అనేది ఇంకా పెరుగుతుంది మార్కెట్ లో. ఎంత కన్జంప్షన్ ఉందో అంత సప్లై లేదు మన దగ్గర. సో దాన్ని బేస్ చేసుకుని మనం ఫార్మ్స్ కూడా పెంచుతున్నాం, ఇంకా పెంచుతున్నాం, ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుతున్నాం, అన్ని పెంచుతున్నాం. కాబట్టి sonali 1.5-2 years లో ఖచ్చితంగా అందరికి అందుబాటులోకి వస్తుంది. ఎస్.
మామూలుగా మీరు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసినారు. ఫస్ట్ ఇది మీరు స్టార్ట్ చేసినప్పుడు ట్రేడర్లతో మోసపోవడం కానీ, ఫార్మర్లకు ఇంకో దగ్గర నుంచి వస్తున్నాయని చెప్పడం కానీ, అట్లాంటివి మీరు ఎట్లా ఫేస్ చేసినారు?
అంటే ఫార్మర్స్ ఈ ఫీల్డ్ లో ఒకటి ఫార్మర్స్ ఏంటంటే చూసిందని అంటారు, నేను చెప్పే దానికంటే చూసింది అంటారు. కొంచెం చెప్తున్నా, మళ్ళీ చూపిస్తున్నా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. సో మెయిన్ థింగ్ ఏంటంటే మనం బయట నుంచి తెప్పించే ఆ ఫెసిలిటీ లేదు. ఏ హ్యాచరీ ఎవరు అలో చేయరు, అది వేరే స్టేట్స్ లో ఉన్నాయి. అది అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియదు. కాబట్టి ఇదే కాన్సెప్ట్ ఏదైతే నేను మాట్లాడుతున్నానో ఖచ్చితంగా ఆన్ గ్రౌండ్ అది చూపెట్టాలి అని చెప్పిన ఉద్దేశంతో మనం హ్యాచరీ పెట్టాలి. చిక్స్ తీసుకొచ్చి అమ్మొచ్చు. నేను కూడా పెద్ద విషయం క్వాలిటీ అసూరెన్స్ ఇవ్వలేదు. క్వాలిటీ అసూరెన్స్ నా ఓన్ దానికి నేను ఇస్తా, నా ఓన్ పేరెంట్ ఫామ్.
ఫస్ట్ మీరు అట్లా చేసిన
అట్లా చేసి నేను ఎక్కడ పోయింది అంటే క్వాలిటీ దగ్గర పోయింది. బ్రీడే వేరే వచ్చింది, sonali రాలేదు, బ్రీడే వేరే వచ్చింది. ఎప్పుడు క్వశ్చన్ చేస్తా 1.5 మంత్ తర్వాత ట్రేడర్ ఎక్కడో, నేను ఎక్కడో, ఫార్మర్ ఎక్కడ. ఫార్మర్ వచ్చి నన్ను క్వశ్చన్ చేస్తాడు. Because నేను ఫార్మర్ అందుబాటులో ఉన్నా, ట్రేడర్ అందుబాటులో ఉంటాడా? ఉండడు. అది బేస్ చేసుకొని ఇదంతా వద్దు, మనం సిస్టమాటిక్ గా చేద్దాం. మన ఓన్ పేరెంట్ చేసుకుంటే మన పేరెంట్ ఎట్లుందో చిక్ అట్లే వస్తుంది. అదే మనం తీసుకుంటున్నాము కాబట్టి ఖచ్చితంగా క్వాలిటీ అష్యూరెన్స్ అనేది నేను రాసి కూడా ఇస్తాను ఖచ్చితంగా.
క్వాలిటీ వస్తుంది ఖచ్చితంగా. ఇంకా ఇప్పుడు మీ అంటే ఈ farm గురించి, ఈ బ్యాక్గ్రౌండ్ గురించి, మీ ఇన్నేళ్ళ మీ ఫార్మర్ పరిచయాల గురించి చెప్పాలంటే వాళ్ళకి ఏం చెప్తారు?
ఆబ్వియస్ గా నేను ఒక MBA graduate.
ట్రస్ట్ ఉంటుంది ఖచ్చితంగా చాలా మంది
Education and moreover ఇది నా ప్యాషన్, అదే నా ప్రొఫెషన్. లైఫ్ స్టాక్ అంటే నాకు ఇంట్రెస్ట్. ఫాస్ట్ కోవిడ్ తర్వాత నేను పెంచినాను, పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అయినా, ఎన్ని నష్టాలు జరిగినాయి, లాభాలు జరిగినాయి, ఏమేం డే బై డే ఎటువంటి ఛాలెంజెస్ నేను ఫేస్ చేసిన, పర్సనల్ గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని ఈ బిజినెస్ అనేది రన్ చేస్తున్నా. ఆ ఎక్స్పీరియన్స్ నేను ఫార్మర్స్ కి షేర్ చేస్తున్నా. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మళ్ళీ వాళ్ళని గైడ్ చేస్తున్నా. సో నా ఎక్స్పీరియన్స్, నా అనుభవంతోనే ఇవన్నీ చేయగలుగుతా.
ఒకటంటే ఇప్పుడు మామూలుగా ఎక్కడన్నా రైతులు ఎట్లుంటారు అంటే, ఇప్పుడు ఒక దగ్గర ప్రోడక్ట్ దాని ప్రైస్ తక్కువ ఉంది, క్వాలిటీ ఉందని ఖచ్చితంగా అక్కడికి వెళ్తారు.
మెయిన్ తీసుకోండి ఒకసారి. ఒక 10 100 పిల్లలు నాయి తీసుకోండి, 100 పిల్లలు వాళ్ళే తీసుకోండి. మార్కెట్ లో ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ కంపేర్ చేయండి. గ్రోత్ విషయంలో కంపారిజన్ చూపిస్తాను నేను. మొటాలిటీలో యాక్టివ్ ఎంత ఎట్లున్నాయి, ఇవి ఎట్లున్నాయి, అన్ని ఇవి ఎన్ని డేస్ 100 డేస్ లో చెప్పిన వెయిట్ వచ్చినాయా రాలేదా, ఇవి ఎంత వెయిట్ వచ్చినాయో చూసుకోండి. కంప్లీట్ గా నేను గ్యారంటీ ఇస్తున్నాను. నాకు పర్ఫెక్ట్. మీరు ఖిలాషాపూర్ లో హ్యాచరీ ఉంది, ఖచ్చితంగా రండి. ఏ డౌట్ ఉన్నా ఖచ్చితంగా చెప్పడానికి మా టీమ్ అండ్ మేము రెడీ ఉన్నాము. ఎటువంటి అసలు ఛాన్స్ తీసుకోవచ్చు బిజినెస్ అన్నాం అంటే బిజినెస్ ఏదైనా బిజినెస్ నథింగ్ బట్ బిజినెస్ చేస్తున్నప్పుడు ఒక 1 రూపీ ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మీరు ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేసి తీసుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఖచ్చితంగా కాల్ చేయండి, అడగండి.
ఇప్పుడు ఈ ఫీల్డ్ లో లాస్ కానీ రిస్క్ కానీ ఉంటుంది అనుకుంటే అట్లా ఇలాంటివి ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటుంది లాస్ అనేది. ప్రతి బిజినెస్ లో లాభ నష్టాలు అనేది సులభం. అది ఏంటంటే సామాన్యంగా వీళ్ళు తప్పు చేసేది ఏంటంటే మెయిన్ బ్రూడింగ్ స్టేజ్ ఒకటి క్రూషియల్. ఒక 20 డేస్ ఖచ్చితంగా కంటికి రెప్పలా కాపాడుకుంటే తర్వాత ఆటోమేటిక్ అదే చేసుకుంటారు.
మనకి ఈ బ్రీడ్ లో మనకు మోటాలిటీ ఎక్కువ ఉంటుంది.
మోటాలిటీ అంటే ఇందులో మన సైడ్ నుండి ఇచ్చిన క్వాలిటీలో మాత్రం మోటాలిటీ అనేది మనం అసలు నెగ్లిజబుల్ మోటాలిటీ ఉంటది. అక్కడ వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడి పెంచడం, బ్రూడింగ్ లో ఏమైనా ఇబ్బంది పడితే మెయిన్ 20 డేస్ బ్రూడింగ్ అనేది క్రూషియల్. ఎందులో అయినా బ్రూడింగ్ అనేది ఇంపార్టెంట్. అందులో కొంచెం జాగ్రత్తగా ఎఫర్ట్ పెట్టి చేస్తే మాత్రం బాగుంటది. ఊరికనే చేస్తున్నా అంటే మాత్రం కుదరదు. ప్రాఫిట్స్ వస్తున్నాయి, అవి వస్తాయి ఇవి వస్తాయి అని కూడా నమ్మం.
ఇప్పుడు బ్రూడింగ్ లో మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బ్రూడింగ్ లో మెయిన్ టెంపరేచర్స్ మెయింటైన్ చేయాలి. నథింగ్ బట్ ఓన్లీ టెంపరేచర్ ఒకటే. కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే ఫస్ట్ 3 డేస్ వాటర్ ఇవ్వడం, లైక్ బెల్లం వాటర్ ఇవ్వడం ఇట్లాంటివి ఉంటాయి. అవన్నీ కరెక్ట్ ఫాలో అవుతాయి మీకు ఈజీగా చికెన్ అనేది 20 డేస్ తర్వాత అవుట్ ఆఫ్ రిస్క్ ఉంటుంది.
20 డేస్ తర్వాత.
20 డేస్ తర్వాత బ్రూడింగ్ లో మనం వదిలేయచ్చు, అవుట్ ఆఫ్ రిస్క్ ఉంటుంది, మోర్టాలిటీ పర్సెంటేజ్ కూడా ఉండదు.
ఇప్పుడు ఇవి మనకి chicks మనకి డెలివరీ ఉంటాయి, మనకి ఎంత దూరం వరకు డెలివరీ ఉంటాయి?
త్రూ అవుట్ ఇండియా డెలివరీ ఇస్తున్నాం, by train and by road. అది డెలివరీలో ఇంతే.
ఎన్ని ఎన్ని మంత్స్ వరకు ఉంటుంది మనకి డెలివరీ? అంటే మామూలు చిక్కు 1 డే చిక్ అని ఉంటుంది.
1 డే చిక్ ఇప్పుడు ఇస్తున్నాము, 1 మంత్ చిక్ ఇస్తున్నాము.
1 మంత్.
మధ్యలో ఏ డేస్ అనేది ఉండవు. డే 1 ఎప్పుడైతే పుడుతుందో అప్పుడు డెలివరీ, 30 డేస్ ఎప్పుడైతే అప్పుడు. మధ్యలో 10 డేస్ చిక్, 15 డేస్ చిక్ అనేది మాత్రం ఉండదు. Because 1 day chick meaning ఏంటంటే ఆ బ్రూడింగ్ స్టేజ్ దాటిపోతుంది, వ్యాక్సిన్స్ అయిపోతుంది, అది మనం చేసిస్తాం. 1 డే చిక్ ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఫార్మర్ కమర్షియల్ పోయే వాళ్ళకి 1 డే చిక్ ప్రిఫర్ చేస్తాం. సో 1 day and 1 month మధ్యలో ఎట్లాంటి ఏజ్ గ్రూప్ ఉండదు.
మధ్యలో ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మామూలుగా వన్ డే నుంచి ఒకవేళ ఒక రైతు తీసుకున్నట్టు మామూలుగా దానికి వ్యాక్సినేషన్ ఎప్పుడు ఇవ్వాలి, దాని అట్లాంటివి ఏమైనా ఉంటాయి?
C3 ఇందులో ఏంటంటే ప్రివెన్షన్ కోసమే మనం వ్యాక్సిన్ ఇస్తున్నాం, మెడిసిన్ ఇవ్వట్లేదు, వ్యాక్సిన్ ఇస్తున్నాం. లైక్ బల్క్ క్వాంటిటీ ఉన్న దగ్గర డిసీజ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం వ్యాక్సిన్ ఇస్తున్నాం ప్రివెన్షన్ కోసం. లైక్ 7th day ఒక వ్యాక్సిన్ ఉంటుంది, 14th day ఒక వ్యాక్సిన్ ఉంటుంది, 21st day ఒక వ్యాక్సిన్. త్రీ వ్యాక్సిన్ ట్రీట్మెంట్.
ఇప్పుడు మీరే అన్నారు వీటికి ఇమ్యూనిటీ ఎక్కువ. ఒకవేళ ఎట్లాంటిది ఒకవేళ ఏదైనా గట్టి డిసీజ్ వచ్చింది అనుకో, వైరస్ లాంటిది ఏదైనా వచ్చింది అనుకో, అప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీకు ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? వస్తే ఎట్లాంటివి ఏమైనా?
అందుకే వ్యాక్సిన్ డిసీజెస్ అంటే ఏదన్నా ఒక డిసీజ్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ డిసీజెస్ అంటే కొన్ని లిస్ట్ ఆఫ్ డిసీజెస్ ఉంటాయి. పౌల్ట్రీ సైడ్ వచ్చేది వస్తే అటాక్ అయ్యేది వీటికి అయ్యి అవి కాకుండానే 3 వ్యాక్సిన్స్ ఇస్తున్నాం ప్రివెన్షన్ గానే. వ్యాక్సినేటెడ్ కి ఎటువంటి డిసీజ్ రా, ప్రాపర్ గా వ్యాక్సినేట్ చేసి అనుకోండి ఎటువంటి డిసీజ్ అనేది రా.
ప్రాపర్ గా వ్యాక్సినేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇప్పుడు మనకు డైరెక్ట్ ఇక్కడ నుంచి మనకు రైతుకే డెలివరీ అవుతుంది, మధ్యలో మీడియేటర్ లేదు కాబట్టి. ఇప్పుడు మనీలో మనకు ఏమైనా తక్కువ తక్కువ
ఖచ్చితంగా ఉంటుంది అండి. ప్రతి బిజినెస్ లో ట్రేడర్స్ అనేది కామన్, ఈ బిజినెస్ లో కూడా ఉంటారు. ఇప్పుడు డైరెక్ట్ హ్యాచరీ నుంచి పర్చేస్ చేస్తే ఆబ్వియస్ గా వాళ్ళ ప్రైస్ అనేది తక్కువనే వస్తుంది.
ఇంకా మీరేమైనా చెప్పాలనుకుంటారు దీని గురించి?
ఖచ్చితంగా నేను చెప్పేది ఒకటి, ఎవరైతే బిజినెస్ అండ్ కమర్షియల్ లో చూస్తున్నారో ఫస్ట్ నేను అనేది sonalibreed అనే కాదు, మార్కెట్ స్టడీ చేయండి. నాకు sonali అని చెప్పి నేను sonalibreed తీసుకోవాలని మాత్రం చెప్పట్లేదు. మార్కెట్ స్టడీ చేయండి, తిరగండి, ఓ 4 farm తిరగండి, ఒక 10 మంది ఫార్మర్స్ కలవండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకోండి, hatcheries విజిట్ చేయండి. నేను నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా నేను గైడ్ చేస్తాను. దాన్ని బట్టి డెసిషన్ మీరు తీసుకోండి ఫైనల్ గా. అండ్ మోర్ ఓవర్ మీరు డెసిషన్ తీసుకున్నాక ఒకవేళ ఎస్ sonali అని మీరు అనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. ఆర్ sonali మార్కెట్ లో చాలా మంది ఉన్నారు, వాళ్ళని కాంటాక్ట్ చేయండి, తెలుసుకోండి. అప్పుడు ఇన్డెప్త్ sonali గురించి తెలుసుకోండి. ఫస్ట్ కంపేర్ చేసుకోండి బ్రీడ్ టు బ్రీడ్. తర్వాత ఒక ఫైనలైజ్ చేసుకున్నాక ఒక బ్రీడ్ వచ్చిన తర్వాత ఆ బ్రీడ్ గురించి తెలుసుకోండి. దీన్ని పెంచితే ఎంత ఖర్చు వస్తుంది, ఏం ఫీడ్ తీసుకుంటుంది, ఇందులో లాభం ఏముంది, నష్టం ఏముంది, ఇవన్నీ చూసుకొని మీరు చిక్ అప్పుడు సెలెక్ట్ చిక్ అనేది పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసి పెంచండి. ఖచ్చితంగా మా దగ్గర తీసుకున్న ఫార్మర్స్ అయితే 100% సాటిస్ఫైడ్ ఉన్నారు. ఎటువంటి కంప్లైంట్ కూడా ఈ డే వరకు కూడా లేదు. అండ్ ట్రాన్స్పోర్ట్ ఎవ్రీథింగ్ మేము చాలా కేర్ తీసుకుని పంపుతాం. మాది బాధ్యత, అందులో మాత్రం ఇబ్బంది పడదు. ఎంత దూరమైనా మేము ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర నుంచి నేను chicks తీసుకున్నాను, మీరు డెలివరీ చేసినప్పుడు అంటే ఈ డెలివరీ ప్రాసెస్ ఏమైనా చనిపోయింది ఒకవేళ సపోజ్ డెలివరీ
ఎస్, ఖచ్చితంగా. డెలివరీ టైంలో 1 2 కామన్ గా అవుతాయి. పంపించేటప్పుడు కొంచెం పర్సంటేజ్ ఎక్కువ పంపిస్తాము, అందులో మైనస్ అయిపోతే ఇబ్బంది ఏం లేదు, అది కామన్ గా ఉంటది. So based up on the plane, train లో పంపిస్తాం కాబట్టి కొంచెం ఆ బయట టెంపరేచర్ వల్ల దాని వల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. డే వన్ చిక్ కాబట్టి ఏది అన్ని యాక్టివ్ వస్తాయి అని లేదు, ఒకటి రెండు ఉంటాయి, సీసీస్ ఉంటాయి, కొంచెం ఇన్యాక్టివ్ ఉంటాయి, చనిపోతే దాన్ని బేస్ చేసుకొని మనం పర్సంటేజ్ వరకు పంపిస్తాం, ప్రాబ్లం లేదు. బయట ఫార్మర్స్ కూడా తమిళనాడు, కర్ణాటక అండ్ ఇటు సైడ్ ఛత్తీస్గఢ్ ఎవరైనా మాకు ఒక ఈజీగా 3 స్టేట్స్ కలిపి మాకు ఒక 70 to 80 farmer వరకు ఉంది పర్మనెంట్ గా పెంచే వాళ్ళు. లాస్ట్ 1.5 ఇయర్ నుంచి వాళ్ళు ఓన్లీ అండ్ మేము ఎప్పుడు చూసుకోలే, కలుసుకోలేదు కూడా. వాళ్ళ ట్రస్ట్ అండ్ మా క్వాలిటీ రెండు బేస్ చేసుకుంటే we are running business.
ఇప్పుడు కొత్తగా నాలాంటి వాళ్ళు ఈ బిజినెస్ లో దిగాలనుకుంటే ఇప్పుడు మామూలుగా బయట ఎట్లా టాక్ ఎట్లుందంటే naatukollu ఇప్పుడు మన కరోనా వచ్చిన తర్వాత దీనికి ఎక్కువ డిమాండ్ అయిపోయిందని మీరే అంటారు. ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్ లోకి వచ్చే వాళ్ళకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ ఎట్లా ఉండాలి వీటి పైన chicks పైన కానీ?
ఎవరికైనా పెంచుకుంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. నార్మల్ గా క్లాసెస్ వెళ్తా నేర్చుకుంటా అనేది మాత్రం ఇందులో పనిచేయదు. ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయండి, ఒక 100 chicks తీసుకోండి, 200 chicks తీసుకోండి, డే బై డే తెలుసుకుంటుంటది, మేము కూడా చెప్తుంటాం. సో ఇప్పుడు నేను చెప్తున్నాయి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా సేమ్ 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 ఉంటుంది. అప్పుడు sonali, నెక్స్ట్ టైం కూడా sonali కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఫస్ట్ నేను ఏం చెప్తున్నా, ఏం మెజర్ తీసుకుంటున్నా, మేమేం ఫాలో అవుతున్నాం చూసుకొని నేర్చుకోండి.
మీరు వాళ్ళకి సపోర్ట్?
ఖచ్చితంగా 200% తెలిసిన వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా మా టీం ఉంటుంది, వాళ్ళ ఎవ్రీడే వాళ్ళు ఫాలో చేస్తారు. మీరు కాల్ చేయకపోయినా, చేసినా చేయకపోయినా ఎవ్రీడే ఏం చేయాలి, ఈ రోజు ఏం ఎంత ఫీడ్ చేసినారు, ఎంత ఫీడ్ కన్సంప్షన్ అయింది, క్వాలిటీ ఎట్లుంది, క్వాలిటీ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు.
ఇప్పుడు ఈ బ్రీడ్, ఇప్పుడు మన sonali బ్రీడ్ మన ఫీడ్ కన్సంప్షన్
sonali బ్రీడ్ వచ్చేసి 3.5 to 4 kg SCR. 100 days లో 1.3 వెయిట్ గెయిన్ చేయడానికి 3.5 to 4 kg వరకు పెట్టారు.